Hello friends, good morning all of you. ఈరోజు మనము గౌరన్ గారి గురించి తెలుసుకుందాము. ద్విపద, రెండు పాదాలున్న పద్యము. ఇది జాతి పద్యం, గానయోగ్యమైనది. ద్విపదకు పునర్జీవం పోసింది గౌరన. గౌరన 15వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన నల్గొండ జిల్లా దేవరకొండ ప్రాంతంకు చెందినటువంటి వ్యక్తి. గౌరన హరిశ్చంద్రోపాఖ్యానం, నవనాథ చరిత్ర, సంస్కృతంలో లక్షణ దీపికా గ్రంథం రచించారు. ఇంకా గౌరన యొక్క బిరుదులు సరస సాహిత్య విచక్షకుడు, ప్రతివాద గజ పంచానన. ఇవి గౌరన యొక్క బిరుదులు. అంతేకాకుండా గౌరన ఈయన యొక్క కవితా శైలి మనోహరమైంది. సామెతలు, జాతీయాలతో కవిత్వం అలరారుతుంది. అచ్చ తెలుగు పలుకుబడిలో కవిత్వం నిండా ఉంటాయి. అంతేకాకుండా పదప్రయోగాలతో నైపుణ్యం అడుగడుగునా కనబడుతుంది. శ్రీశైల మల్లికార్జుని పేర ఆయన చాలా కావ్యాలను రచించారు.